హాయ్ అండి, నేనైతే ఈరోజు దొండకాయ ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరైతే ట్రై చేయండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టి ఇందులో ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో ఆనియన్స్ ఇట్లా వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. మంచిగా వేపుకున్నాక ఇందులోనే అల్లం పేస్టును పసుపు వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా వేపుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయలు ఇందులో అయితే వేసుకోండి. ఒక 2 మినిట్స్ ఈ దొండకాయలను మగ్గించుకుందాము. మగ్గించుకున్న తర్వాత ఈ దొండకాయలలోనే ఆలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకోవాలండి. మంచిగా కలుపుకొని పెట్టుకోండి. మళ్ళీ 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మంచిగా వేగాయండి. వేగిన తర్వాత ఇందులోనే ఉప్పు కారం వేసుకోవాలి. మంచిగా అయితే వేగాయి కదా. ఇందులో ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టి మగ్గిచ్చేసుకుందామండి. ఇప్పుడైతే మగ్గిపోయిందండి, అంత బాగా అయితే అయ్యింది. ఇందులో కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోండి. ధనియాల పొడి కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్ బంద్ చేసే ముందు. ఇంతేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఆలు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా డిఫరెంట్గా బాగుంటుందండి. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. ఇంతేనండి, రెడీ అయిపోయిందండి. ఇంకా దొండకాయ ఆలు కర్రీ ఎలా ఉందో మీరు కూడా చేసి టేస్ట్ చూసి నాకు చెప్పండి.